చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం వి.కోట పోలీస్ స్టేషన్ నందు చిత్తూరు జిల్లా ఎస్పీ గారు మరియు పలమనేరు డిఎస్పీ గారు ప్రెస్ మీట్ నిర్వహించారు. వి.కోట టౌన్ బైరుపల్లి క్రాస్ వద్ద వి.కోట అర్బన్ ఇన్స్పెక్టర్ లింగప్ప గారు వాహనాలు తనిఖీలు నిర్వహిస్తుండగా బైరుపల్లి వైపు నుంచి వి.కోట పేర్నంబేడు రోడ్డు వైపు వేగంగా వస్తున్న మారుతి కారును అనుమానంతో తనిఖీలు నిర్వహించగా అందులో కర్ణాటక మద్యం లభించింది. చిన్న బల్ధార్ గ్రామానికి చెందిన వసంత కుమార్ రెడ్డి పారిపోగా రామకుప్పం మండలం పంద్యాలమడుగు పంచాయతీ కవ్వంపల్లి గ్రామానికి చెందిన అరుణ్ కుమార్ రెడ్డిని అదుపులోకి తీసుకున్నారు. ఇద్దరు కర్ణాటక రాష్ట్రం నుంచి మద్యం కొనుగోలు చేసి ఆంధ్రప్రదేశ్లో అమ్మేవారని పట్టుబడ్డ మద్యం విలువ దాదాపుగా 1,03,495 రూపాయలుగా వెల్లడించారు.
ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు ఈ దినం వి.కోట ఇన్స్పెక్టరు వాళ్ళ సిబ్బందితో పాటు రాబడిన సమాచారం మేరకు బైరుపల్లి క్రాస్ వద్ద వాహనాలు తనిఖీ చేస్తుండగా ఈ కర్ణాటక రాష్ట్రం నుంచి ఒక మారుతి ఎర్టిగా కారు పోలీసులను చూసి రిటర్న్ తీసుకొని పోతుంటే అందులో నుంచి ఒక వ్యక్తి దిగి పారిపోవడం జరిగింది. వెంటనే మన వాళ్ళు దాన్ని చేజ్ చేసి పట్టుకుంటే అందులో అతని పేరు అరుణ్ కుమార్ రెడ్డి అని తెలిసింది. ఇతనిది వచ్చేసి కవ్వంపల్లి గ్రామము, రామకుప్పం మండలము. సో అతను ఇంటరాగేట్ చేయడం వల్ల ఇంట్రాగేషన్లో వాళ్లకు రిలేటివ్ తర్వాత స్నేహితుడైనటువంటి వసంత కుమార్ రెడ్డి ఇతను చాలా సంవత్సరం చాలా రోజుల నుంచి ఈ యొక్క కర్ణాటక సంబంధించిన సాచెట్స్ ఏవైతే టెట్రా ప్యాకెట్స్ సంబంధించి ఇక్కడ విలేజెస్లో వి.కోట, రామకుప్పం, తర్వాత శాంతిపురం, బైరెడ్డిపల్లె, ఇంకా ఈ చుట్టుపక్కల గ్రామాల్లో మేము అమ్మిస్తున్నాను, నీకు ఏదైనా ఉంటే సహాయం చేస్తానని చెప్పేసి ఇతను చెప్పడం జరిగింది. ఇతను కూడా మెల్లగా అప్పుడప్పుడు తీసుకొచ్చుకుంటా ఒక 6 మంత్స్ నుంచి కూడా వ్యాపారం చేస్తూ ఉన్నాడు. తీసుకొచ్చుకొని ఎక్కువ అక్కడ ఎంఆర్పి రేట్స్ కొనుక్కొని ఇక్కడికి వచ్చి హై రేట్స్తో అమ్ముకోవడం జరిగింది. సో ఆ విధంగా అతను ఇంట్రాగేషన్లో మాకు చెప్పిన తర్వాత ఈ వసంత కుమార్ రెడ్డి పారిపోవడం జరిగింది, మాకు దొరకలేదు. ఇది అప్స్టాండింగ్. సో ఇతను మెయిన్ కింగ్ పిన్ దీనికి సంబంధించి. సో ఇతను పట్టుకోవడానికి మన టీమ్స్ పోయినాయి. తర్వాత వెహికల్లో మారుతి ఎర్టిగా వెహికల్లో చేస్తే 28 అట్టపెట్టెల్లో ఈ యొక్క సాచెట్స్ ఉన్నాయి. అందులో 23 అట్టపెట్టెల్లో ఒరిజినల్ చాయిస్ డీలక్స్ మిక్సీ ఉన్నాయి. అదేవిధంగా 5 అట్టపెట్టెల్లో 90 ml Amrut silver cup Indian brandy వాళ్ళకి సంబంధించినవి ఉన్నాయి. ఈ చిన్న చిన్న 90 ml packets, tetra packets.
సో మొత్తం టోటల్గా దీని కాస్ట్ వచ్చేసి 1,03,495 రూపీస్. వాళ్ళ ఎంఆర్పి రేట్ ప్రకారము వాళ్ళు కొనుక్కొని ఇక్కడికి వచ్చి ఈ పల్లెల్లో డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఈ యొక్క కర్ణాటక మద్యాన్ని ఇక్కడ తీసుకొచ్చుకుంటున్నారు. సో ఇతన్ని అరుణ్ కుమార్ రెడ్డిని అరెస్ట్ చేయడం జరిగింది. తొందరలోనే వసంత కుమార్ రెడ్డిని కూడా పట్టుకోవడం జరుగుతుంది. ప్రెస్ ద్వారా మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. ఏదైతే ఈ ఎలక్షన్ పాయింట్ ఆఫ్ వ్యూలో కర్ణాటక రాష్ట్రం నుంచి నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ ఎవరైనా ఇక్కడ తరలించినట్టయితే వారిపైన కఠినంగా చర్యలు తీసుకుంటాం. అదేవిధంగా ఎవరైతే ఇది అక్రమంగా చేస్తున్నారో వారిపైన పీడీ యాక్ట్ కూడా ప్రపోజ్ చేస్తామని చెప్పేసి పత్రికాముఖంగా తెలియజేసుకుంటున్నాం. కాబట్టి దయచేసి ఎవరు కూడా ఇట్లాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ చేయొద్దని చెప్పేసి పల్లెల్లో కూడా చెప్పడం జరుగుతుంది ప్రెస్ ద్వారా. నమస్కారం.
ఎట్లా మనం పెట్టేది లోపల? కాదు బా, ఇది తీసుకోండి, సపరేట్గా తీసుకోండి.